Welcome to our channel. ఈరోజు మనము దుర్గాదేవికి ఇష్టమైన, ఎంతో ఇష్టమైన శరన్నవరాత్రుల గురించి తెలుసుకుందాం. ఈ దేవి శరన్నవరాత్రులు అనేది దుర్గమ్మకు అంకితం చేసేది. హిందువులు అందరూ ఘనంగా జరుపుకునే dussehra పండుగ. ఈ నవరాత్రులు అంటే అమ్మవారు 9 రోజులు కూడా 9 అవతారాలు ఎత్తి మహిషాసురుడు అనే రాక్షసుణ్ణి 9వ రోజున వధించారు. తరువాత 10వ రోజున మనము విజయదశమిగా జరుపుకుంటున్నామండి. అలాగే దేవీ నవరాత్రులు అంటే ఏ రోజు ప్రారంభము మరియు ముగింపు తేదీలు, కలశ స్థాపన ఎప్పుడు చేయాలి, ఏ సమయంలో చేయాలి, ఉద్వాసన ఎప్పుడు చెప్పుకోవాలి, ఏ రోజున మనకి మూలా నక్షత్రం అనేది వస్తుంది, అలాగే మనం దేవికి ఏ రకమైన అలంకరణలు చేయాలి, చీర రంగులు ఏ రంగు చీరలు కట్టాలి, నైవేద్యాలు ఏ రకమైన నైవేద్యాలు పెట్టాలి, పువ్వులు, మంత్రాలు, దానాలు ఇవన్నీ కూడా మనము ఈరోజు తెలుసు. ఆశ్వయుజ మాసం శుక్లపక్షం పాడ్యమి తిథి అక్టోబర్ 2024 గురువారం 3వ తేదీ నుండి అక్టోబర్ 11వ తేదీ శుక్రవారం వరకు నవరాత్రులు. అలాగే మరునాడు 12వ తేదీ విజయదశమి శనివారం, ఆ రోజు మనము విజయదశమి జరుపుకుంటాం. 2024 అక్టోబర్ 3 గురువారము పాడ్యమి తిథి హస్త నక్షత్రము. ఆ రోజు మనకి కలశ స్థాపనకు సమయం ఏంటంటే ఉదయము 6:15 నుండి 7:22 వరకు మనకి కలశ స్థాపన సమయము. ఆ టైంలో కుదరకపోతే అభిజిత్ ముహూర్తము ఉదయము 11:46 నుండి మధ్యాహ్నము 12:47 వరకు మనము కలశ స్థాపన అనేది చేసుకోవచ్చు. మొదటి రోజు అక్టోబరు 3వ తారీఖు బాలా త్రిపుర సుందరీ దేవి అవతారణ. ఆ రోజు అలంకరణ బాలా త్రిపుర సుందరీ దేవి అలంకరణ చేస్తారు. చీర రంగు లేత గులాబీ రంగు, పువ్వులు ఎర్రని మందారాలు లేదా ఎర్రని గులాబీ పూలు, తమ్మి పూలు పెట్టచ్చు. నైవేద్యము పరమాన్నము బెల్లంతో చేసింది. స్తోత్రము బాలస్తోత్రాలు, అష్టోత్తరాలు పఠించాలి. మంత్రము ఓం బాలా త్రిపుర సుందరీ దేవియే నమః అనే మంత్రము పఠించాలి. దానము బ్లౌజ్ పీసెస్ పంచిపెట్టాలి. ఫలితము మనకి ఏ రకమైన ఫలితం వస్తుందంటే సంతానము, అభివృద్ధి ఇవన్నీ కూడా మనకి ఫలితం అనేది వస్తుంది. అలాగే మనకి రెండవ రోజు గాయత్రీదేవి అవతారము అక్టోబర్ 4వ తారీఖు శుక్రవారము విధియా తిథి, చిత్తా నక్షత్రము, అలంకరణ గాయత్రీదేవి అలంకరణ, చీర రంగు నారింజ రంగు లేదా కనకాంబర రంగు, పువ్వులు తామర లేక కలువ పువ్వులు, నైవేద్యం నిమ్మకాయ పులిహార, స్తోత్రము గాయత్రీ మంత్రము, స్తోత్రాలు, కవచము చదవాలి. మంత్రము ఓం శ్రీ గాయత్రీ మాత్రే నమః అనే మంత్రం పఠించాలి. దానము ఎర్రటి గాజులు దానం ఇవ్వాలి. ఫలితం ఏంటంటే మంత్రశక్తి, తేజస్సు. అలాగే మనకి మూడవ రోజు అన్నపూర్ణాదేవి అవతారము అక్టోబర్ 5వ తారీఖు శనివారం తదియా తిథి, స్వాతి నక్షత్రము. అలంకరణ అన్నపూర్ణాదేవి. చీర రంగు గంధం రంగు చీర కట్టాలి. పువ్వులు మల్లె పువ్వులు లేదా పొగడ పువ్వులు. నైవేద్యం కొబ్బరి అన్నం లేదా దద్దోజనము లేదా గారెలు. స్తోత్రము అన్నపూర్ణ అష్టకం చదవాలి. మంత్రము ఓం శ్రీ అన్నపూర్ణాదేవియే నమః అనే మంత్రం పఠించాలి. దానము అన్నదానం చేస్తే చాలా మంచిది. ఫలితం ఏమిటంటే సంపూర్ణ ఆరోగ్యము, ధనధాన్యాలు. నెక్స్ట్ మనకి నాలుగవ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి అవతారము. అక్టోబర్ 6వ తారీఖు ఆదివారం, చవితి తిథి, విశాఖ నక్షత్రము. అలంకరణ ఏమిటంటే శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి అలంకరణ. చీర రంగు బంగారు రంగు చీర. పువ్వులు ఎర్రటి కలువు పువ్వులు లేదా ఎర్రటి గులాబీ పువ్వులు. నైవేద్యం చక్కెర పొంగలి లేదా పరమాన్నము. స్తోత్రము ఓం శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి నమః అని స్తోత్రం పఠించాలి. దానము లలితా సహస్రనామ పుస్తకాలు పంచిపెట్టాలి. ఫలితము అఖండ కీర్తి. అలాగే మనకి ఐదవ రోజు శ్రీ మహాచండీదేవి అవతారము. అక్టోబర్ 7వ తారీఖు సోమవారము, పంచమి తిథి, అనురాధ నక్షత్రము. అలంకరణ ఏమిటంటే శ్రీ మహాచండీదేవి అలంకరణ. చీర రంగు పసుపు రంగు లేదా బంగారపు రంగు. పువ్వులు పసుపు రంగు పువ్వులు. నైవేద్యము కట్టె పొంగలి లేదా చలిమిడి వడపప్పు. స్తోత్రాలు మహాచండీ స్తోత్రాలు చదవాలి. అష్టోత్తరాలతో మంగళ చండికా స్తోత్రాలు కూడా చదవాలి. దానము స్వయంపాక దానము లేదా దక్షిణ తాంబూలము. ఫలితం ఏమిటంటే మనకి శత్రుపీడ లేకుండా ఉండటము. నెక్స్ట్ ఆరవ రోజు అక్టోబర్ 8వ తారీఖు శ్రీ మహాలక్ష్మి అవతారము. మంగళవారం, షష్ఠీ తిథి, జ్యేష్ఠ నక్షత్రము. అలంకరణ శ్రీ మహాలక్ష్మి అలంకరణ. చీర రంగు గులాబీ రంగు. పువ్వులు తామర పువ్వు లేదా తెల్లని కలువ పువ్వులు, తెల్లని గులాబీలు. నైవేద్యం క్షీరాన్నము లేదా పూర్ణం బూరెలు లేదా రవ్వ కేసరి. స్తోత్రము లక్ష్మీ స్తోత్రము అష్టోత్తరాలతో చదవాలి. మంత్రము ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః అనే మంత్రము పఠించాలి. దానము దక్షిణ తాంబూలము, డబ్బులు. ఫలితం ఏమిటంటే ఐశ్వర్యం, ధనప్రాప్తి. నెక్స్ట్ మనకి ఏడవ రోజు శ్రీ సరస్వతీదేవి అవతారము. అక్టోబర్ 9వ తారీఖు బుధవారము, సప్తమి తిథి, మూలా నక్షత్రము. అలంకరణ శ్రీ సరస్వతీదేవి అలంకరణ. చీర రంగు తెలుపు రంగు. పువ్వులు తెల్లని పువ్వులు, మారేడి దళాలు. నైవేద్యం దద్దోజనం, పాయసం. స్తోత్రము సరస్వతీదేవి అష్టోత్తరములు చదువుకోవాలి. మంత్రము ఓం శ్రీ సరస్వతీదేవియే నమః అనే మంత్రం పఠించాలి. దానము పుస్తకాలు, పెన్నులు మనం దానం చేస్తే చాలా మంచిది. ఫలితము విద్యాప్రాప్తి. మూలా నక్షత్రం కాబట్టి మనము ఆ రోజు అక్షరాభ్యాసాలు చేసుకుంటాం. అందువలన అక్షరాభ్యాస సమయం ఏమిటంటే ఉదయం 9:03 నుండి 9:27 వరకు చేసుకోవచ్చు. లేదా సాయంత్రము 4:07 నుంచి 4:30 వరకు కూడా మనం అక్షరాభ్యాస సమయం చెప్పుకోవచ్చు.
నెక్స్ట్ మనకి 8వ రోజు దుర్గాదేవి అవతారం అక్టోబర్ 10వ తారీఖు గురువారం, అష్టమి తిథి, దుర్గాష్టమి, పూర్వాషాఢ నక్షత్రము. అలంకరణ దుర్గాదేవి అలంకరణ. చీర రంగు ఎర్రపు రంగు, పువ్వులు ఎర్రటి పువ్వులు. నైవేద్యం ఏంటంటే పులగం కానీ కదంబం. స్తోత్రము దుర్గాదేవి స్తోత్రాలు, అష్టోత్తరాలు చదువుకోవాలి. మంత్రము ఓం ధూమ్ దుర్గయే నమః దుర్గాయే నమః అనే మంత్రం పఠించాలి. దానము ఎర్రటి చీరలు దానం చేస్తే చాలా మంచిది. ఫలితం ఏమిటంటే శత్రువులపై విజయము. నెక్స్ట్ 9వ రోజు మహానవమి అక్టోబర్ 11వ తారీఖు శుక్రవారం, నవమి తిథి, మహానవమి, ఉత్తరాషాఢ నక్షత్రము. అలంకరణ శ్రీ మహిషాసుర మర్దినీ దేవి. చీర రంగు కాఫీ రంగు లేదా నీలిరంగు చీర. పువ్వులు నల్ల కలువు పువ్వులు లేదా శంఖం పువ్వులు. నైవేద్యం పులిహార, గారెలు, వడపప్పు, పానకం. స్తోత్రము మహిషాసుర మర్దిని స్తోత్రాలు చదువుకోవాలి. మంత్రం ఓం శ్రీ మహిషాసుర మర్దినీ దేవి నమః అనే మంత్రం పఠించాలి. దానము స్వయంపాక దానం చేస్తే చాలా మంచిది. ఫలితం ఏమిటంటే ధైర్యం, విజయం లభిస్తుంది. మనకి డే 10వ తారీఖు 10వ రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవి అక్టోబర్ 12వ తారీఖు శనివారం, దశమి తిథి, విజయదశమి, శ్రవణ నక్షత్రం. అలంకరణ శ్రీ రాజరాజేశ్వరి దేవి. చీర రంగు ఆకుపచ్చటి రంగు, పువ్వులు ఎర్రటి పువ్వులు, సుగంధభరితమైన పువ్వులు. అలాగే నైవేద్యం శాకాన్నం. స్తోత్రము శ్రీ రాజరాజేశ్వరి అష్టోత్తరం చదువుకోవాలి. మంత్రము ఓం శ్రీ రాజరాజేశ్వరి మాత్రే నమః అనే మంత్రం పఠించాలి. దానము పూలమాలలు దానం చేస్తే చాలా మంచిది. ఫలితము శక్తి, సౌభాగ్యం. ఇవన్నీ కూడా మనకి నవరాత్రుల్లో మనం చేసుకునే మన పనులు. అలాగే మనము దుర్గాదేవి ఉద్వాసన ఎప్పుడు చెప్పుకోవాలి? అమ్మవారిని, కలసాన్ని, పీఠాన్ని కదపవలసిన సమయం ఏమిటంటే అక్టోబర్ నెలలో 12వ తారీఖు శనివారం ఉదయం 11:15 నుండి అలాగే 11:47 లోపు మనము కలసాన్ని, పీఠాన్ని కదపవచ్చు. లేదా సాయంత్రము 3:19 నుండి 5:11 లోపు మనము కలసాన్ని కదుపుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి శరన్నవరాత్రుల్లో మనం చేయవలసిన ముఖ్యమైన పనులు.